రైతు సోదరులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణారావు, బాపట్ల. ఇప్పుడిప్పుడే వరిచేలో ఉన్నటువంటి వరి దుబ్బులు బయటికి రావటం జరిగింది. కొద్దిగా వర్షం లేని కారణంగా ఈ నా రెండు ఎకరాలు మడిలో ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. చాలా వరకు అయితే పాడైపోయినాయి, కానీ కొంతవరకే ఉన్న వరకు మాత్రం కంగ బయటకు వచ్చినాయి పిలకలు. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఈ వాటర్ కూడా పోతే ఏమన్నా ఫలితం దక్కొచ్చని ఆశిస్తున్నా. నమస్తే సార్. ఈ ఫ్రెండ్స్ అందరు కూడా చాలా వీడియోలు చూస్తున్నారు, కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టేటటువంటి వీడియోలు మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి. అలాగే నాకు సలహాలు సూచనలు చెప్పమన్నా ఏ సహోదరుడు కూడా ఇంతవరకు ఫోన్ చేసి చెప్పింది లేదు. ఇలాంటి పరిస్థితుల్లో తోటి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రైతుకు ఉంది. నమస్తే ఫ్రెండ్స్.